రైతు సోదరులకు వందనాలు. రైతాంగ సమస్యల్లో భాగంగా పెట్టుబడిలో తీవ్రంగా వస్తున్నటువంటి ఖర్చులు, ఫర్టిలైజర్, యాంత్రిక పరికరాలు, కూలీలు, ఉపాధి హామీ, ఇట్లా ఇన్ని కారణాలుగా ఏ విధంగా వ్యవసాయపు పెట్టుబడులు తిరిగి రైతుకు రాకుండా లాభార్జనగా లేకుండా చేస్తున్నాయో, ఏవేవి సమస్యలు సృష్టిస్తున్నాయో, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీస్తున్నాయో వాటి గురించి మనం మునుపటి వీడియోల్లో చర్చించుకున్నాం. ఇప్పుడు నానా తిప్పలు పడి ఇంట్లో వాళ్ళే కూలీలను కూడా పెద్దగా ఉపయోగించకుండా ఇంట్లో ఉన్నటువంటి ముసలి ముతుకతో సహా నలుగురు ఐదుగురు సభ్యులు ఉంటే వాళ్ళంతా రెయిన్బోళ్ళు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు కష్టపడితే అట్లాంటి వాళ్లకు కూలీలు ఖర్చు కొంత తగ్గినప్పటికీ సరేలే పంట పండించుకున్నాం ఇంట్లో వాళ్ళమే, కూలీలు అప్పుడప్పుడే అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించినాం, మిగతాప్పుడు కూలీలను తగ్గించాం, పర్వాలేదు మనము అని అనుకుంటున్నటువంటి రైతులకు కూడా లాభాలు రాకుండా మధ్య దళారీ వ్యవస్థ అనేది దారుణంగా దెబ్బతీస్తోంది. మామూలుగా తెలంగాణలో ఇతరత్రా ఉండేది ఏంటి అంటే మార్కెట్ యార్డులో మాత్రమే వాళ్ళు పండించిన ధాన్యం కానీ ఏవైనా కానీ, అవి పప్పులు దినుసులు కానీ ధాన్యం కానీ కూరగాయలు కానీ పంటలు ఏవైనా పండని వాళ్ళ మార్కెట్ యార్డుకి తీసుకెళ్ళి అమ్మాలి. అక్కడ సరే, అక్కడ కూడా వాళ్ళు కుమ్మక్కయ్యే అవకాశం ఉంది, వ్యాపారులు కుమ్మక్కై తక్కువ పలకచ్చు, కానీ తూకం పరమైనటువంటి మోసం జరిగే అవకాశం లేదు. మార్కెట్లో ఉన్న రేటుకు కొంత రేటును దిగ్గొట్టి వాళ్ళు సిండికేట్ అయ్యి మోసం చేయడం అనేది ఒకటి. ఇటీవల మూడు నెలల క్రితం తెలంగాణలో వేరుశనగ పంట వచ్చినప్పుడు వారం పది రోజులు పడగొట్టారు వరుసగా. రెండు వేలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు, పద్దెనిమిది వందలు, పదహారు వందలు ఇట్లా. అంటే క్వింటాల్ రేటుకొచ్చి క్వింటాలు రెండున్నర బస్తా కింద తీసుకుంటే ఆ క్వింటాలు ఐదు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇలా పడగొట్టారు. మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకారం తీసుకుంటే క్వింటాలు అంటే నలభై ఐదు కేజీల ప్రకారం వీళ్ళు చెప్పే ప్రకారం రెండున్నర బస్తా ఎనిమిది వేల రూపాయలు ఉండాలి. గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే సాధారణ ధర అది. అక్కడి నుంచి మొదలవ్వాలి ఇంకా పైకి. అక్కడి నుంచి పైకి మొదలవ్వకపోగా నాలుగు వేలు ఐదు వేలకు అమ్మారు. ఎనిమిది వేలు కనీస మద్దతు ధర అని ప్రభుత్వం నిర్ణయించినది. కనీస మద్దతు ధర అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలంటే ఎనిమిది వేల దగ్గర నుంచి వేలం పాట స్టార్ట్ అయ్యి పోవాలి ఇంకా పైకి. అట్లా కాకుండా ఇట్లా పాడారు. ఇది ఒక టైపు కుమ్మక్కై వాళ్ళు రేటు పాడకుండా వ్యాపారులు మాట్లాడుకొని. ఇక రెండో పైపు ఉంది పచ్చి దగ, అది రాయలసీమ అంతటా జరుగుతుంది. అది ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. అదేమిటంటే తూకంలో మోసం. ఎంత మోసము అంటే ఒక బస్తా నిజమైన విలువ నలభై కిలోలైతే దాంట్లో పావు వంతు పది కిలోల తూకం మోసం. ఎంతటి దారుణమైన పరిస్థితో చూడండి. ఒక కౌలు రైతు రెయింబోళ్ళు కష్టపడితే పెట్టుబడి పెట్టిన దాంట్లో తాను సగం వేసుకుంటే భూమి అసలు దారుంతో, అది కాక మన మన తన శరీర కష్టము, తను సేద్యం చేయించిన కష్టము పశువులతో కానీ ఇతరత్ర ట్రాక్టర్తో కానీ ఇవన్నీ కౌలు రైతే పెట్టుకోవాలి. విత్తనాలు కొనుగోలు, ఫర్టిలైజర్తో పాటు ఇతర పెట్టుబడుల్లో కూడా సరిసగం వేసుకోవాలి. ఇట్లా వేసుకొని పండించిన కౌలు రైతు ఆ వచ్చిన ఉత్పత్తిలో సగమే మనకి దక్కేది. ఆ దాంట్లో మళ్ళా పావలా వంతు మధ్య దళారీగా ఉన్న వ్యాపారి తూకంలో మోసం చేస్తే, మధ్య దళారీ కేవలం రెండు గంటల్లో పంటను తూకం వేసుకొని వెళ్తున్నాడు లారీలో. రెండు గంటల్లో ఆ రెండు గంటలోనికి ఎంత వస్తుందో అంత నాలుగు నెలలు రేయింబాళ్ళు పురుగు పుట్ర పాములు రాత్రిపూట పోయి కాపలా ఉండి అడవి పందులు రాకుండా, జింకలు రాకుండా, ఇతరత్ర నష్టం జరగకుండా రేయింబవళ్ళు రైతు నాలుగు నెలలు కష్టపడింటే వానికి వచ్చిన దాంట్లో వీడు పావులా వంతు కొట్టేస్తే కౌలుదారుల్లో కౌలుదారు పెట్టి పెట్టినటువంటి పెట్టుబడి వచ్చి వారి కూలి రోజువారీ వాడు కూలిపోయాడు అనుకోండి వ్యవసాయం చేయకుండా కనీసం నాలుగు నెలల పాటు, నాలుగు నెలల పాటు అంటే నూట ఇరవై రోజులు, నూట ఇరవై రోజులు నాలుగు వందలు తెచ్చుకున్నా కూడా ఎంత డబ్బులు అయ్యిండేదో చూసుకోండి. నూట ఇరవై రోజులు పోయింటే దాదాపు యాభై వేలు కూలి వచ్చిండేది వానికి, నెలకు పదివేలు పైన, పన్నెండు వేలు. ఆ లెక్క ప్రకారం అయినా కూడా రెయింబోళ్ళు ఇక్కడ నీళ్లు పెట్టి రెయింబోళ్ళు రాత్రిపూట కాపలా ఉండి రెయింబోళ్ళు కష్టపడితే కూలి లెక్క వేస్తే ఈ పెట్టుబడులు ఖర్చులు తీసేసిన తర్వాత వాడు చేసిన కూలి లెక్కేస్తే ఆ కూలి కూడా రావట్లే ఆ కోరుకు చేస్తున్నటువంటి రైతుకు.
ఎంత దారుణంగా ఉంటుంది ఇది. ఇంత ఇంత దారుణంగా ఉంటే ఏ విధంగా గుర్తించలేకపోతుంది? అఫెన్స్, క్రిమినల్ అఫెన్స్ నేరుగా కనపడుతోంది కంటికి. కృష్ణాపురంలో వ్యాపారస్తులు, ఇంకా మా ఊరు చుట్టూ ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో అనేక మంది వ్యాపారస్తులు చేసే పని ఏమిటి అంటే, బాగా తర్ఫీదు పొందిన హమాలీలను ఎలా దొంగతనం చేయాలో తర్ఫీదు పొందినటువంటి హమాలీల్ని అధిక కూలీలకు మాట్లాడుకొని తూకం వేసేవానికి వాడు ట్రిక్కు ప్రయోగించినందుకు గాను వానికి రెండు వేల రూపాయలు బిర్యానీ మందు ఇవి ఇచ్చి వానికి కూలిచ్చి ఒక్క రోజుకు రెండు వేల ఐదు వందలు తూకాలు వేసేవానికి రెండు నుంచి రెండు వేల ఐదు వందలు. వాడు ఎంత ఎక్స్పర్ట్ అయ్యి ఎంత తెలివిగా ఎంత సులభంగా రైతు కనుక్కోలేకుండా దోపిడీ చేయగలిగితే వానికి అంత వేతనం రోజువారీ వే కూలి వ్యాపారస్తుడు పెట్టుకునేది. హమాలీలు కూడా అట్లా దొంగతనం సులభంగా అవతల వాడి కంట పడకుండా చేయగలిగినటువంటి హమాలీల్ని పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. ఇది మొత్తం ఏ పోలీస్ వ్యవస్థ కానీ లేదా ప్రభుత్వం నిర్దేశించిన చట్టాలు కానీ ఏ ఒక్కటి కూడా పట్టుకోవట్లే. రాయలసీమలోని వ్యాపారం అంతా ఇలాగే జరుగుతుంది. ప్రతి పట్టణానికి మార్కెట్ యార్డ్ ఉంది. ఆ మార్కెట్ యార్డ్లో ఈ సిస్టమ్ ప్రకారమే జరగాలనేది తెలంగాణలో నిజాం కాలంలో నుంచి కూడా ఉన్నప్పటికీ అక్కడ ట్రేడింగ్లో వ్యాక్సిన్ ఆక్షన్లో పా కొనాలి రైతు సరుకుని అని అక్కడ అట్లే జరుగుతుంది. వాళ్ళ చట్టాన్ని వీళ్ళు ఉల్లంఘించలే. సమైక్యాంధ్రలే కలిసిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు కూడా మనకు ఆ వెసులుబాటు లేకుండా ఉన్నా కూడా తెలంగాణలో జరిగింది అదే. అక్కడే కొనుగోలు చేయాలి, బయట ఎక్కడా కొనుగోలు చేయడానికి వీల్లేదు. బయట ట్రేడర్ పోయి ఎక్కడన్నా ఆరు బయట వాళ్ళ బొడ్లో చెనక్కాయలో కొనే ప్రయత్నం చేస్తే తక్షణం వచ్చి పట్టుకుంటారు అక్కడ. ఇక్కడ లేదు, ఇక్కడ వెతుకులాడుకుంటూ వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి పట్టుకుంటారు, వాడు తూకంలో మోసం చేసి వెళ్ళిపోతాడు, అంతే. ఆ రకమైన దోపిడీ అక్కడ ఓ దోపిడీ అయితే ఇక్కడ ఉత్పత్తి చేసిన వస్తువును దోచుకొని వెళ్తుంటే కూడా ఏం చేయలేని పరిస్థితి. రైతు ఎప్పుడు నిలదీస్తాడు? అనుమానం వచ్చేటట్టు కాకుండా అనేక ప్రయత్నాలు వీడు, అనేకమైనటువంటి మోసపూరిత యత్నాలు వీడు చేస్తున్నాడు. కాబట్టి ఈ టైంలో.